చిన్నప్పుడు మనమేదో అల్లరి చిల్లరగా తిరిగామంటే ఓకే. దానికి ఒక అర్థం ఉంది. అప్పుడు మనకేం తెలీదు. కానీ ఇప్పుడు కూడా అలాగే తిరుగుతున్నామంటే దానికి అర్థమే లేదు. మనకి తెలిసిన పెద్దవాళ్ళు మనకి చాలాసార్లు చెప్తూ ఉంటారు. అరే ఎందుకురా ఇలా తిరుగుతున్నారు? ఏదో కష్టపడుకుని ఏదో చూసుకొనిరా అనేసి. కానీ మనం వింటామా? వినము. ఎప్పుడు మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ ఎంతో టైం వేస్ట్ అయితే మనం చేసుకుంటూ ఉంటాం. కానీ మనకు అప్పుడు తెలియదు కదా! మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత బాధ్యతలు వస్తాయి. వాటిని మేనేజ్ చేసుకుంటూ పోవాలని. అప్పుడు ఏదో తెలియక ఏదో టైంని అయితే వేస్ట్ చేసాం. కానీ ఇప్పుడు మనకు ఒక ఏజ్ ఒక 25, 30 వచ్చినప్పటికి ఇంటి బాధ్యతలు అనేవి ఏంటో మనకి సరిగ్గా అర్థమవుతుంది. అప్పుడే మన నాన్న యొక్క కష్టం మనకు గుర్తుకొస్తుంది. అరే నాన్న ఇంత కష్టపడ్డా, ఇంటిని ఎంత మేనేజ్ చేసాడా అనుకుని మనకి అప్పుడు అర్థమవుతుంది. అందుకే ఎవరు కూడా టైంని అయితే వేస్ట్ చేయకండి. ఉన్న టైంని మంచిగా యూజ్ చేసుకో, లేకపోతే ఫ్యూచర్లో దెబ్బడిపోతావు.